ఇద్దరు నకిలీ నక్స్లైట్లను అరెస్టు చేసిన హన్మకొండ సిపిఎస్ పోలీసులు సంయుక్తంగా కలిసి అరెస్టు చేశారు ఈ సందర్భంగా ఏసీపీ దేవేందర్ రెడ్డి మాట్లాడుతూ భారత కమ్యూనిస్టు పార్టీ మావోయిస్ట్ చెర్లప్ చెబరి ఏరియా కమిటీ సిపిఐ మావోయిస్ట్ కమాండ్ దేవన్న పేరుతో ఎన్ఎస్ఆర్ గ్రూప్ అజారా హాస్పిటల్ కు గుర్తు తెలియని వ్యక్తి బెదిరింపులకు పాల్పడుతూ పాలను కల్తీ చేసి ప్రజల ప్రాణాలతో ఆడుతున్నారని రోగుల ప్రాణాలతో ఆడుతూ డబ్బులు అధిక మొత్తంలో దోచుకుంటున్నారని ఎన్ఎస్ఆర్ గ్రూప్ హాస్పిటల్ ఆస్తుల వివరాలు డబ్బులు పట్టుకుని చర్చకు రావాల్సిందిగా ఈ విషయాన్ని పోలీసులకు చెబితే చెబితేడీకి పంపిస్తామని లేకుంటే నక్సలైట్ చేతిలో చచ్చిపోతారని బెదిరించారు ఎన్ఎస్ఆర్ హాస్పిటల్ పోలీసులకు ఫిర్యాదు చేయగా మూడు కేసులు నమోదు చేశారు ములుగు రోడ్లో హనుమాన్ జంక్షన్ వద్ద వాహనాల తనిఖీలు చేస్తున్న క్రమంలో నిందితులు పట్టుబడ్డారు నిందితుల నుండి మూడు మొబైల్ ఫోన్స్ ఒక ప్రింటర్ ఒక ద్విచక్ర వాహనం స్వాధీనం చేసుకున్నారు వరంగల్ జిల్లా నల్లబెల్లికి చెందిన శ్రీకాంత్ తో పాటు కరీంబాకు చెందిన మహేష్ గా గుర్తించిన పోలీసులు ಎಲ್ಲ ಗುಡ್ ಈವ್ನಿಂಗ್ ಟು ಆಲ್ ಗತ ನಾಲ್ಕು ರೋಜಲ್ మనకు ఇక్కడ రెండు హాస్పిటల్ ఒకటి ఆజార్ హాస్పిటల్ మరియు బస్ స్టాండ్ దగ్గర ఉన్న ఒక దీపన హాస్పిటల్కు రెండు లీటర్స్ ఇవ్వడం జరిగింది ఇది మావోయిస్టు సంబంధించింది అదేవిధంగా ఎన్ఎస్ఆర్ హోటల్ మనకు గూడపాడు దగ్గర ఉన్న ఎన్ఎస్ఆర్ హోటల్ వాళ్ళకు కూడా ఇవ్వడం జరిగింది ఎందుకంటే అని చెప్పేసి ఒక లీటర్ ఇచ్చి మీరు అవినీతికి పాటుపడుతున్నారు పడుతున్నారు ప్రజాకోర్టుకు రావాలి అదేవిధంగా దానికి సంబంధించిన డబ్బులు కూడా మాకు అవసరం ఉన్నాయి డబ్బులు కూడా ఇవ్వాలని చెప్పేసి వాళ్ళు అతను లెటర్ పంపించడం జరిగింది ఆ తర్వాత ఒక సిమ్ ఒక ఫోన్ ద్వారా వాళ్ళకు బెదిరింగ్ కాల్స్ మీరు చెప్పిన కాడికి రావాలి మా వాళ్ళు ఒక ఇద్దరు వస్తారు అని చెప్పి వాళ్ళను త్రీ ఫోర్ డేస్ నుండి బెదిరిస్తున్నారు ఈలో వాళ్ళు కాంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఇక్కడ వచ్చి మన ఇద్దరు హాస్పిటల్ వాళ్ళు ఇక్కడ కాంప్లైంట్ ఇచ్చారు దానిపైన ఒక రెండు కేసు రిజిస్టర్ చేయడం జరిగింది అదేవిధంగా ఎన్ఎస్ఆర్ వాళ్ళు కూడా ఆత్మకూరులో కాంప్లైంట్ ఇస్తే దానిపైన కూడా కేసు ఇష్టం జరిగింది ఈ మూడు కేసుల మీద దర్యాప్తు జరుగుతున్న క్రమంలో మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఒక వ్యక్తిని మనం కస్టడీలోకి తీసుకోవడం జరిగింది ఈ ఈరోజు ఉదయం అతన్ని కస్టడీలోకి తీసుకుని విచారించగా అతని పేరు వచ్చేసి దాసరి శ్రీకాంత్ గొల్లపెల్లి గ్రామము నల్లబెల్లి మండలం అతను ప్రైవేట్ ఎంప్లాయీగా చేస్తాడు అతను ట్వంటీ ఫైవ్ ఇయర్సు నల్లబెల్లి మండలంకి ఇంత ముందుకు కొంత ఎక్స్మిస్ట్ ప్రభావము ఉండేది అట్లా అతనికి కొంత భావాలు అతనికి ఎక్స్మిస్ట్ ప్రభావాలు ఉన్నాయి దానిలో భాగంగా ఈజీగా మనీ సంపాదించవచ్చు అనే ఉద్దేశంతో ఒక నకిలీ లీటర్ ప్యాడ్ తయారు చేయించాలనే ఉద్దేశంతో అతనికి దోస్తానైన ఒక ఫ్రెండ్ యొక్క జాలనీ మహేష్ అనే అతను వరంగల్ చెందిన అతను అతను ఏంటంటే మన ప్రింటింగ్ ప్రింటింగ్ పేస్ తయారు చేసి అది కార్ ఇట్లా కొట్టిస్తా ఉంటాడు అతని దగ్గరికి వెళ్ళి ఈ విధంగా మనం చేద్దామని చెప్పేసి ఇద్దరు అనుకుని దానిలో భాగంగా ఒక మావోయిస్టుకు సంబంధించిన లెటర్ ప్యాడు అది భారత కమ్యూనిస్ట్ పార్టీ మావోయిస్టు చెర్ల శబరి ఏరియా కమిటీ అని చెప్పేసి ఈ విధంగా ఒక లీటర్ ప్యాడ్ కొట్టించి దాదాపు ఒక డెబ్బై వరకు మేము రికవర్ చేయడం జరిగింది ఇందులో వీళ్ళకు ఫస్ట్గా ముగ్గురికి తోటి ఇమీడియట్గా ఎఫ్ఐఆర్ చేసి దర్యాప్తులు మనం వీళ్ళను ఇద్దరిని కచ్చా తీసుకొని విచారిస్తే వీళ్ళంతా నకిలీ నక్సిలైట్ అని చెప్పేసి మనకు తెలిసింది దానిలో వాళ్ళని ఈరోజు మనం అరెస్ట్ చేసినాము వాళ్ళ దగ్గర నుండి ఒక మిగతా ఒక డెబ్బై వరకు ఈ లెటర్ ప్యాడ్స్ తర్వాత ఒక రెండు అంటే అతను సెల్ ఫోన్ ఏది యూజ్ చేశాడు ఏ సిమ్ తోటి అతను బెదిరించాడన్న సిమ్మును అది సెల్ తర్వాత వాళ్ళు చేస్తున్న రెండు సెల్ ఫోన్లు తర్వాత అది ఎందులో నుండి పింట్ తయారు చేశారు అనేది ఆ సిపి కూడా సీజ్ చేయడం జరిగింది వాళ్ళు పాడిన వాళ్ళు వాడిన వెహికల్ కూడా సీజ్ చేయడం జరిగింది ఈరోజు వాళ్ళని అరెస్ట్ చేసి రిమాండ్కి పంపిస్తున్నాము థ్యాంక్ యూ అతను కూడా అరెస్ట్ చేయడం జరిగింది ఇప్పుడు అతని పేరు వచ్చి కూడా జాలిని మహేష్ అని చెప్పేసి అతను గిరిమాజి సంబంధించింది అది ఏ ప్రింట్లో దాని మనం ఏ సిపిఎస్లో కంప్యూటర్ కూడా సీజ్ చేయడం జరిగింది ఎందుకంటే మనకు ఎవిడెన్స్ కూడా అందులో దొరికింది కాబట్టి దాన్ని కూడా సీజ్ చేయడం జరిగింది ఇంత ముందుకు వీళ్ళ మీద మనకు దర్యాప్తులో క్రైమ్ మొత్తం లేదు ఇదే ఫస్ట్ క్రైమ్ వాళ్ళు ఇప్పుడు ఇతని వీళ్ళ పైన మూడు కేసులు రిజిస్టర్ అయ్యాయి మూడు కేసులు మనం రిమాండ్ చేయడం జరుగుతుంది అవే రెండు హాస్పిటల్లో బెరించు కారణం అంటే అతను ఇంత ముందుకు ట్రీట్మెంట్ పోతే అతనికి కొంచెం అడ విధంగా అతను రియాక్ట్ అయ్యాడనే తెలియదు వాటి మీద వాళ్ళు ఎక్కువగా మందులు తీసుకుంటున్నారు వాళ్ళు అవినీతి జరుగుతున్న ఒక ఇతను ఈజీగా మనీ చేయించాలని చెప్పేసి ఒక టార్గెట్ చేసుకున్న కానీ ముఖ్యమైన కారణం అంటూ ఏమీ లేదు నగరంలో కానీ మన తెలంగాణలో కానీ మావోయిస్టు ప్రభావం లేదు ఇప్పుడు దాదాపుగా మీరు కూడా చూస్తున్నారు చాలా కాలం నుండి వాళ్ళ తీవ్ర వాళ్ళ ప్రభావం మనకు తగ్గింది ఎందుకంటే ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాలు కావచ్చు వారిపైన చర్యలు కావచ్చు ఏదైనా కావచ్చు కానీ మన దగ్గర వాళ్ళ ప్రభావం లేదు ముఖ్యంగా మన వరంగల్ నగరంలో వాళ్ళకు సంబంధించిన ఎటువంటి ప్రభావం లేదు మనకు విచారణలో ఇప్పటి వరకు ఇద్దరే అని తేలింది ఇంకా విచారణ కొనసాగుతుంది Okay, thank you. Tarvata.